ఇదిగో కోడలి పిల్ల, ఊరికే ఏది పడితే అది చేయమాక. మా ఇంట్లో కొన్ని పద్ధతులు ఉండేడ్చాయి, అవేంటో ఫస్ట్ కనుక్కోవచ్చుగా. ఓ తెగ చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. నిన్నగాక మొన్నే వచ్చావు, ఏం చేయాలి ఏంటి అనేది కాస్త అడిగి తెలుసుకో. ఊరికే నీకు నచ్చింది చేసేమాక. సరేలే, ఏదో తెలియక చేసుంటావు కానీ ఇగరా ఇక్కడ కూర్చో, చెప్తాను రేపటి నుంచి ఎలా ఉండాలి ఏంటి అనేది. దా ఇటు కూర్చో. అగో నాతో సమానంగా కూర్చుంటావేంటి, అలా కింద కూర్చో. భలే ఉంది, ఇదే ఫస్ట్ ఇది నేర్చుకో అమ్మా. పెద్దవాళ్ళ పక్కన కూర్చోవద్దు, పెద్దవాళ్ళ పైన కూర్చుంటే అలా కింద కూర్చోవాలి. ఏ మీ ఇంట్లో నేర్పలేదా, చెప్పలేదా? అక్కడ కింద కూర్చో నేల మీద మంచిగా. ఇక ఒక్కొక్కటిగా చెప్పేస్తాను, అవైతే గుర్తుపెట్టుకో, ఇంత దిమాకులో పెట్టుకో. లేదు నా దిమాకులో పట్టవు అవన్నీ గుర్తుండి సావవు అని అంటే ఓ పెన్ను పేపర్ తెచ్చుకొని దాని మీద రాసుకో అమ్మా, నీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ జీవితాంతం నువ్వు పాటించాల్సినవి, మళ్ళీ మర్చిపోతే కష్టం అవుతుంది. వెళ్ళు, వెళ్ళి ఓ పెన్ను పేపర్ తెచ్చుకొని రాసుకో, ఎలాగో చదవచ్చు కదా, రాసుకో. ఇక ఒక్కొక్కటిగా చెప్తాను, జాగ్రత్తగా విను. జాగ్రత్తగా విని అందులో రాసుకో నీ బుక్కులో. లేదా నాకు గుర్తుంటాయి అన్నీ అని అనుకుంటే నీ దిమాగ్లోనే పెట్టుకో. ఇక మొదట వచ్చేసి ఇప్పుడే జరిగింది కాబట్టి పెద్దవాళ్ళ ముందు కూర్చోవద్దు, కుర్చీల్లో కానీ అలా వాళ్ళతో సమానంగా నువ్వు కూర్చోకూడదు, అలా కిందన కూర్చోవాలి, సరేనా? అది తర్వాత పొద్దుగాల 4 కొట్టగానే నువ్వు నిద్ర లేచి బయటికి రావాలి. ఆ పొద్దెక్కేదాకా పడుకుంటా అంటే అవ్వదమ్మా ఇక్కడ. ఇదేం మీ అవ్వగారి ఇల్లు ఏం కాదు, అత్తగారి ఇల్లు. ఇక్కడ అన్నీ చేయాల్సింది నువ్వే. కాబట్టి 4 కొట్టగానే లేచి బయట వచ్చి అన్ని పనులన్నీ చేయాలి. అసలే నాకు చేత కాదాయే, నాకేడవుతుంది? అయినా కోడలు వచ్చినాక అత్త పని చేస్తే చూసేవాళ్ళు నానా మాటలు అంటారమ్మా, నిన్నే అంటారు, నన్నేమనరు. అగ్గో కోడలు వచ్చినా కూడా ఆ రంగమ్మకి ఇంకా సుఖమే రాలేదు అనేసి నిన్నే ఆడిపోసుకుంటారు తల్లి. కాబట్టి 4 కొట్టగానే లేచి ఆ ఇల్లు వాకిలి ఊడ్చుకొని, ఆ గిన్నెలు తోమేసుకొని, అంతా వంట వార్పు అన్ని పనులు చేసేసుకొని కూర్చోవాలి. ఇదొకటి. పనులు ఎప్పటికప్పుడు చేసుకోవాలమ్మా.
పెండింగు గట్రా అట్లా పెట్టుకోవద్దు, చెప్తున్నాను. ఎప్పటికప్పుడు పని చేసుకుంటూనే ఉండాలి. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి. చూసుకుందాంలే తర్వాత చేసుకుందాంలే అనేసి అలా అనుకుంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎప్పటికప్పుడు మంచిగా పని చేసుకొని ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. అది ఇక కూరగాయలు అవి ఇవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చి వంట చేయి తల్లి. ఎందుకంటే వాడిపోయినవి, ఫ్రిడ్జ్లో పెట్టినవి అవి చేస్తే మాకు అసలే ఆరోగ్యాలు బాగాలేవు, మాకు అవ్వవు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కూరగాయలు తీసుకొని మంచిగా వంట చేయి. మామయ్యకి అసలే బీపీ షుగర్ ఉన్నాయి, కొంచెం ఉప్పు కారం తగ్గించేయి కూరల్లో, సరేనా? ఇక తర్వాత ఆ ఫోన్లు ఊకే చూడమాకు, కళ్ళు అన్నీ కాయలు కాస్తాయి. కళ్ళు ఖరాబ్ అయితే తర్వాత నా కొడుక్కే కష్టం. ఎవరు చూపిస్తారు? మీ అమ్మోళ్ళు ఏమన్నా చూపిస్తారా ఏంటి? నా కొడుకు సొమ్మంతా నీకు చూపించడానికి అయిపోతుంది. కాబట్టి ఫోన్లు చూడడం తగ్గించేయి. అలాగే దోస్తులతో వాళ్ళతో వీళ్ళతో తెగ ఫోన్లు మాట్లాడేస్తున్నావు, అది కూడా కొంచెం తగ్గించు. మా ఇంటికి నీకే మంచిది. అస్తమానం ఫోన్లు మాట్లాడడానికి ఏముంటుంది అంతగానం? పెళ్ళయ్యాక, పెళ్ళి కాకముందు అంటే నీ ఇష్టం మాట్లాడేకున్నావు. ఇప్పుడు పెళ్ళయింది, తగ్గించు. ఆ దోస్తులు అవి ఇవి అవసరం లేదు ఆడపిల్లకి. పెళ్ళయ్యాక ఇంటి పట్టు నుండి అత్తమామని చూసుకుంటూ మొగుని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే చాలు. ఏ మాకున్నారా దోస్తులు? అవన్నీ అవసరం లేదమ్మా ఆడపిల్లకి. ఇంకా ఆదివారం వచ్చిందంటే చాలు అస్సలు ఇంట్లో ఉండట్లేరు మీరు. మీరు అలా బయటికి వెళ్తే మాకెవరు చేసి పెట్టేది? అయినా మాకు చేయాలని కాదమ్మా, అలా ప్రతి ఆదివారం అలా బయటికి వెళ్ళిపోతే ఇక డబ్బులు ఎక్కడుంటాయి చేతిలో? రేపు ఏమన్నా సమస్య వస్తే ఎలా చెప్పు? కొంచెం తగ్గించండి. వారం వారం వెళ్ళే బదులు నెలకు ఒకసారి అలా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి. మరి మమ్మల్ని ఎవరు తీసుకెళ్తారు? ఎప్పుడు ఇంట్లోనేగా ఉండేది, మాకు బోర్ కొట్టేస్తుంది. అయినా మీరిద్దరేనా, మీకు ఎవ్వరు లేరా? మేము ఉన్నాంగా, మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి. మేము మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టామమ్మా, మా పని మేము చూసుకుంటాము, మీ పని మీద మీరు ఉండండి. కాకపోతే అందరం కలిసి వెళ్దాం నెలకు ఒకసారి, అలా వారానికి ఒకసారి అలా వెళ్తే ఇంకేం లే, నా కొడుకు సొమ్ము అంతా దాంట్లోకే అయిపోతుంది. ఇంకా రోజు చూస్తున్నాను, రోజు చెప్దాం అనుకుంటున్నాను, నా మతి మార్పుతో మర్చిపోతున్నాను. అలా భర్త పక్కన కూర్చొని తింటావేంటమ్మా, అది పద్ధతి కాదు తెలుసా?
భర్త తిన్న తర్వాత నువ్వు తిను. భర్తతో సమానంగా భర్త పక్కన కూర్చుంటూ అలా తినడం కరెక్ట్ కాదు కదా. వాడికి వడ్డించాల్సి వస్తుంది మధ్యలో. అలా ఎంగిల్ చేత్తో భర్తకు పెట్టొచ్చా చెప్పు? ఫస్ట్ నిదానంగా భర్తకి వడ్డించు. భర్త తిన్న తర్వాత నువ్వు మెల్లిగా తినేయి. అంతేగాని భర్త పక్కన కూర్చొని ఆ ఎంగిల్ చేత్తో వాడికి వడ్డించి అది కరెక్ట్ కాదు. అది బంద్ చేసుకో ఫస్ట్. ఏ నేను లేనా? మనిద్దరం కలిసి తిందాం వాళ్ళకి పెట్టిన తర్వాత. అలవాటు మానుకో తల్లి. ఇప్పుడంటే నేను చూసాను కాబట్టి సరిపోయింది. రేపు ఎవరన్నా వచ్చిన ముందు కూడా అలా చేస్తే నా పరువేం కాను. ఏం రంగమ్మ కోడలికి ఇంకా పద్ధతులు నేర్పలేదా అని అందరు నన్నే ఆడిపోసుకుంటారు తల్లి. మళ్ళీ ఇంకా ఆ చుట్టుపక్కలతో తెగ మాట్లాడేస్తున్నావు, అవి కూడా కొంచెం తగ్గించుకో. చుట్టుపక్కల వాళ్ళు అసలే మంచి ఉండరమ్మా. ఒక్కో అమ్మ ఒక్కోలా ఉంటుంది. కొందరు ఎక్కించేటోళ్ళు ఉంటారు, కొందరు పుల్లలు పెట్టాలని చూసే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకరో ఇద్దరో మంచోళ్ళు ఉంటారు. ఆ మంచోళ్ళతో ఒకరితో ఇద్దరితో మాట్లాడు చాలు. అది కూడా గంటలు గంటలు మాట్లాడకమ్మా. ఇంటి విషయాలు తీసుకెళ్ళి బజార్లో పెట్టకు తల్లి. అసలు ఇంటి విషయం ఒక్కటి కూడా ఎవ్వరికి చెప్పొద్దు. ఇంకోటి అలాగే మీ పుట్టింటోళ్ళకు కూడా ఇక్కడ జరిగే విషయాలు ఏవి చెప్పాల్సిన అవసరం లేదు తల్లి. ఇప్పుడు ఇది నీ ఇల్లు, నీ సంసారం. నీ సంసారం గురించి వాళ్ళకి చెప్పడం కరెక్ట్ కాదు. నీకు ఇప్పుడు ప్రేమ ఉండొచ్చు, కానీ రేపటి రోజు వాళ్ళు బయటోళ్ళు అవుతారు అంతే. ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే మంచిది. మా వాళ్ళు కదా అని అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ బట్టలు కూడా 2-3 రోజులకు ఒకసారి ఉతుకుతున్నావు, అలా ఏమొద్దు. రోజు ఎప్పటికప్పుడు ఉతికేయి. ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటేనే మంచిగా ఉంటుంది. అలా ఇడిచిన బట్టలు ఇంట్లో ఉంటే ఎంత దరిద్రం. వద్దొద్దు, రోజు బట్టలు రోజు ఉతికేసేయి. ఇంకా అలాగే ఆ గిన్నెలు కూడా పొద్దున వంట చేసినవి పొద్దున అప్పుడే తోమేసేయి. సాయంత్రం మళ్ళీ సాయంత్రం తోముకోవచ్చు. అంతేగాని తిన్నవన్నీ అందులో తీసుకెళ్ళి పెట్టేసి ఎప్పుడో సాయంత్రం తోమేస్తున్నావమ్మా. అది అస్సలు మంచిది కాదు, నేను ఒప్పుకోను. నాకు అస్సలే నచ్చదు అలా ఉంటే. సింక్ ఎప్పుడైనా ఖాళీగా ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కడిగేసాయి, ఏమవుతుంది?
ఏం పెద్ద పనేం కాదు కదా. ఇంకా రేపటి రోజు నేను జాబ్ చేస్తాను అని నా కొడుకుతో అనేవు, ఏం అవసరం లేదు. మాకు జాబ్ చేసే కోడలు ఏమొద్దు. ఇంట్లో ఉండి ఇంటి పనులు చూసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ మాకు టైంకి ఇంత ముద్ద పెడుతూ నా కొడుకుని రేపు నీకు పుట్టబోయే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఇంటి పట్టున ఉంటే చాలు. జాబ్లు గట్రా మాకేం అవసరం లేదమ్మా. అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకో. ఇంకా ఊరికూరికే పుట్టింటికి వెళ్తాను అనేసి అలా అనమాక. ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు అలా వెళ్తే సరిపోతుందిలే. ఊకుకే ఏం పని ఉంటుంది పుట్టింట్లో? ఇక పండగలకు అంటావా, ఏదో ఒక పండక్కి అలా వెళ్ళేసిరా. అంతేగాని ప్రతి పండక్కి వెళ్తా వెళ్తా అంటే కరెక్ట్ ఉండదు. ఎందుకంటే ప్రతి పండక్కి నా బిడ్డ వస్తుంది, అది ఇంటికి ఆడవిల్ల అవుతుంది, నీకు ఆడవిల్ల. అట్లా ఆడవిల్ల వచ్చేటప్పుడు నువ్వు అట్లా వెళ్ళిపోతే మంచిగా ఉండదు, అలుగుతుంది పిల్ల, అది మంచిగా ఉండదు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఆగోగా రాఖీ పండుగ వస్తుంది కదా, అప్పుడు వెళ్ళు. మళ్ళీ అప్పుడు నీ ఆడవిల్ల కూడా వస్తుంది, నీ ఆడవిల్ల వచ్చి కట్టిన తర్వాత నువ్వు వెళ్ళు. ఇంకా ఇంటి విషయాలలో జోక్యం గట్రా చేసుకోకు తల్లి. ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, పెద్ద మనుషులం. అదేంటి ఇదేంటి అనేసి అలాంటివి ఈ ఇంటి విషయాలలో అసలు జోక్యం చేసుకోకు. ఇంకా నా కొడుకు విషయంలో కూడా ఆ జీతం విషయంలో అస్సలు నువ్వు కల్పించుకోనే కల్పించుకోకు. ఏదైనా ఉంటే మేము చూసుకుంటాం, నీకెందుకు అదంతా చెప్పు. నీకేమైనా ఇబ్బంది అయితే మాకు చెప్పు, మేము చూసుకుంటాం. అంతేగాని అదెంత ఇదెంత ఇది ఇట్లా అది ఇట్లా అనేసి ఇంటి విషయాల్లో మాత్రం అస్సలు జోక్యమే చేసుకోకు. ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకో. ఏదైనా చేయాలంటే కూడా నన్ను అడగలేదు, నాకు చెప్పాలి కదా, నాకు చెప్పలేదు అని ఇలాంటి మాటలు రేపు ఎప్పుడైనా కూడా అస్సలు నీ నోట్లో నుంచి రాకూడనే రాకూడదు. ఎందుకంటే పెద్దోళ్ళం మేమున్నాం, అన్నీ మేము చూసుకుంటాం, అన్నీ మేము చేసుకుంటాం. మీరు మేము చెప్పింది వింటూ మా వెనకాల నడవండి అంతే. నా కొడుకు అంటే కల్పించుకుంటాడు, ఎందుకంటే ఆడు కొడుకు, ఆడు మొగోడు, ఆడికి అన్నీ పట్టుంటాయి కాబట్టి ఆడు అడుగుతాడు, కల్పించుకుంటాడు. కానీ నీకు అవసరం లేదమ్మా, నువ్వు అవన్నీ పట్టించుకోకపోవడమే మంచిది. ఇంకా మధ్యాహ్నము పడుకుంటున్నావు అమ్మా, మధ్యాహ్నం పూట అస్సలు పడుకోకు. నువ్వు తినేస్తున్నావు, పడుకుంటున్నావు. నాకేమో మోకాళ్ళ నొప్పులాయే, మీ మామయ్యకేమో అసలే చేత కాదాయే.
నాకు చేతైనా నేను పెడుతుంటి మీ మామయ్యకి. నాకు అసలే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులాయే. నువ్వు పడుకుంటున్నావు, అది పద్ధతి కాదు కదమ్మా. మధ్యాహ్నం అస్సలు పడుకోకు. అంత నిద్ర వస్తే ఆ కిచెన్లోకి వెళ్ళు, ఏదో ఒక పని ఉంటుంది. కిచెన్లో పని చేసినా ఒడవదు. ఆ కిచెన్లోకి వెళ్ళు, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండు. ఆ టీవీలు గట్రా అస్సలు చూడమాకమ్మా. కుటుంబాలు సర్వనాశనం చేసేసేవి అవే సగం. సాయంత్రం పూట చాయ్ టైము కొంచెం గుర్తు పెట్టుకో తల్లి. కరెక్ట్ 4 కొట్టగానే, 4, 4:30 అంతే. ఆ టైం వరకు మాకు ఇంత చాయ్ పెట్టి ఇయ్యాలమ్మా. మరీ ఎక్కువ లేట్ చేసేస్తున్నావు. సరేలే కొత్తగా వచ్చింది కదా చెప్దాము చెప్పేవారు, కానీ రోజు సాయంత్రం నేనే పెడుతున్నానమ్మా చాయ్. అస్సలు అట్లా కానీయకు. ఇగో ఇవాళటి నుంచి సాయంత్రం 4, 4:30 వరకు ఇంత చాయ్ పెట్టి నాకు మీ మామయ్యకి ఇచ్చేసేయి. పొద్దుగాల కూడా ఆరింటి వరకు చూడు, ఆరింటి వరకల్లా చాయ్ పెట్టి ఇచ్చేసేయి. అప్పుడప్పుడు మీ ఆడవిళ్ళతో మాట్లాడుతుండు. మమ్మల్ని అంటే ఏమో పట్టించుకున్నా సరే పట్టించుకోకపోయినా సరే, రేపు కలిసి ఉండేది మీరే అమ్మా. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండండి, మంచిగా ఉండండి. అదంటే నాకు ప్రాణం తల్లి. దాన్ని ఏమన్నా అన్నావనుకో రేపటి రోజు మంచిగా ఉండదు చెప్తున్నా. దాన్ని ఒక్క మాట కూడా అనే అధికారం నీకు లేదు. అదేమన్నా అన్నా కూడా ఓర్చుకో అంతే, కానీ ఎదురు మాట్లాడకు. అది అలుగుతే మళ్ళీ మంచి ఉండదు మనకే. నేను అసలే ఒప్పుకోను చెప్తున్నా దాన్ని ఏమన్నా అంటే. ఒకవేళ అది ఏమన్నా అన్నా అర్థం చేసుకో, చిన్నపిల్ల తెలిసి తెలియక అన్నది అని అర్థం చేసుకో, కానీ ఎదురు మాట్లాడకు. ఇంకా ఊరికూరికే ఆ బెడ్రూమ్లో కూరుకుతున్నావు, ఏముంటుందమ్మా అంతగానం? యువతలుండి ఏదో ఒక పని చేసుకుంటూ మాతో మాట్లాడుకుంటూ యువతలో ఉండు. ఊకూకే పోయి రూమ్లోకి పోయి ఒకదానివి సపరేట్ ఉండి ఫోన్లు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా ఉండొద్దు కదమ్మా. ఇంట్లో మేమున్నాం, మేమున్నప్పుడు మా ముందు అట్లా ప్రవర్తిస్తే మాకు ఎట్లుంటుంది? అది బంద్ చేసుకో. బెడ్రూమ్ అంటే ఓన్లీ రాత్రి అయితే పడుకోవడానికి అంతే, అప్పుడు వెళ్ళు.
ఇంకా తర్వాత పోవడానికి ఏముంటుంది? జర బంద్ చేసుకో, తక్కువ చేసుకో. తక్కువ కాదు, మొత్తమే బంద్ చేసుకో. ఇప్పుడు నేను చెప్పినవన్నీ గట్టిగా గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకొని అన్నీ పాటించు. ఇప్పటికైతే గివ్వే గుర్తొచ్చాయి, ఇవి చెప్తున్నా. తర్వాత పోను పోను సమయం సందర్భం వచ్చినప్పుడు సందర్భానికి తగ్గట్టు చెప్తూ ఉంటాను. ఇప్పటికైతే ఇవి గుర్తుపెట్టుకొని చక్కగా నడుచుకో. ఓ ఇవన్నీ చెప్పింది మా అత్త, ఇవన్నీ నేను చెయ్యాలనా, ఇట్లుండాలా అట్లుండాలా, ఇవన్నీ చెప్తుంది అని ఫీల్ అయిపోమాక. ఇప్పుడే పెళ్ళయింది, కొత్తగా వచ్చావు కాబట్టి చెప్తున్నాను, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవాళ కాకపోయినా రేపైనా నేర్చుకోవాల్సిందే. అదేదో ఇప్పుడే చెప్తున్నాను ముందు ముందే, ఎందుకంటే ముందు నేర్పిస్తేనే బాగుంటుంది అమ్మ. తర్వాత ఎప్పుడో చెప్తే అది అలవాటు కాదు. అందుకే ముందు ముందే చెప్తున్నాను, అలవాటు చేసుకో. ఓ ఇవి చెప్తుంది అవి చెప్తుంది అని ఫీల్ అయ్యి మళ్ళీ నా కొడుకు వచ్చిన తర్వాత చెప్పి బాధపడి ఏడ్స్కాలు గీడ్స్కాలు అవన్నీ పెట్టకు. నీ మంచి కోసమే చెప్తున్నా. సరే పో, ఇక ఇంట్లో పని చేసుకుపో. ఆ కిచెన్లో అంత పని అట్లాగే ఉంది, ఎల్లు. నేను కొద్దిసేపు పడుకుంటా, రెస్ట్ తీసుకుంటా, అసలే నాకు కాళ్ళ నొప్పులాయే. పో. దోస్తులు, ఎట్లా చేసినా మంచి చేసినా నార్మల్గా అయితే కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో కొంతమంది మాత్రమే ఇలా ఉంటారనమాట. కొత్త కోడలు వచ్చిందన్నగానే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఇలా ఉంటారు. సో నాకు తెలిసిన వరకు, నేను విన్న వరకు, నా సరౌండింగ్స్లో జరిగిన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని నేను ఇలా నా మాటల్లో అయితే చేసి చూపించడం జరిగింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా మీరెవరన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తే కూడా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ఎప్పటికప్పుడు మీ ఫోన్లోకి ఎంబటే వచ్చేస్తుంది అనమాట. సరే మరి ఉంటా, బాయ్.